హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఫ్రంట్ part cutting చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. కేవలం 4 పాయింట్స్ చాలండి. ఆల్రెడీ నేను మీకు బ్యాక్ పార్ట్ cutting ఎలా చేయాలో ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, వాటికి కూడా ఓన్లీ 7 పాయింట్స్తోని చాలా ఈజీగా క్లియర్గా చెప్పాను. సో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పుడు అదే మెథడ్లో ఓన్లీ 4 పాయింట్స్తోనే నేను మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ మనం ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు వెనకాల భాగం ఒక సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటాం అవతల వైపున. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే హ్యాండ్స్ కట్ చేసిన కార్నర్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను డ్రా చేసే సైడ్ ఇది పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అనమాట. మీరు ఇటువైపు అయినా తీసుకోవచ్చు, లేదా అవతల వైపు కన్నా తీసుకోవచ్చు. మీకు బట్ట ఎక్కడ సెట్ అవుతుంది అనేది చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేయాలో కూడా ఇప్పుడు చెప్తానండి. సో ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అయితే వేరే సైడ్ తీసుకుంటాము, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మీకు కరెక్ట్గా అలాగా మనకి ఎదురుగా కనిపించే దగ్గర తీసుకోవాలి. అంటే ఆల్రెడీ అక్కడ హ్యాండ్స్ కట్ చేసేసానండి, కానీ అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ ఇక్కడ నేను మీకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ వైపున తీసుకోవాలని క్లియర్గా చూపిస్తున్నాను. చూసారు కదా, అక్కడ 2 లైన్స్ డ్రా చేశాను కదా, అది క్రాస్ కటింగ్ అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. దీన్ని ఫుల్ క్రాస్ కటింగ్ అని అంటాం అనమాట. మామూలు క్రాస్ కటింగ్ అంటే ఇంకొంచెం వేరేలాగా తీసుకుంటాము, ఇది ఫుల్ క్రాస్, చాలా పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ కింద క్లాత్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన షోల్డర్ కనిపిస్తుంది కదా, ఆ షోల్డర్ లైన్ అక్కడ వస్తుంది చూడండి, అక్కడ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, నెక్కి సరిపడా క్లాత్ చూసుకొని కింద వైపున కూడా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఇటువైపు క్లాత్ సెట్ కాకపోతే అవతల వైపుకి వేసుకొని కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు చూస్తారు కదా, నాకు కింద క్లాత్ ఉంది, సైడ్కి క్లాత్ ఉంది, అండ్ ఇక్కడ నెక్ సైడ్ కూడా క్లాత్ సరిపడా ఉందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకొని మనం మొత్తం యాజ్ it is అది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అయితే నేను ఎప్పుడూ చెప్పినట్టే మీరు మార్కింగ్ వేసేటప్పుడు మాత్రం బట్టకి టచ్ చేసుకుంటూ వేయాలి, లేదంటే మార్కింగ్ కొంచెం దూరం అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా బట్టను ఆనించుకుంటూ మనం మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు as it is back part ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను చూడండి. మన కచ్చుక ఎక్కడ ఉందో అక్కడ కూడా మార్క్ వేశాను. ఇదేమో ఖర్చు కోసం తీసుకున్న లైన్ ఉంది కదా, అది కూడా డ్రా చేశాను. సో తర్వాత మీకు ఎక్కడెక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎలా ఈజీగా సెట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఫ్రంట్ పార్ట్ నెక్ లైన్ కూడా ఎంత ఉందో అది కరెక్ట్గా అయితే మార్క్ అయితే వేశాను. కానీ పొడవు ఏంటంటే మనకు సైజ్ బ్లౌజ్తో చూస్తాం కాబట్టి అది చెప్తాను నేను మీకు. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇక్కడ ఆమోల్ కోసం మీరు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి మీరు దీన్ని బట్టి కూడా చూసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం ఎంత తీసుకున్నాం, షోల్డరు 5.5 కాబట్టి అదే 5.5 ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఎల్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి. మనము ఆమోల్ దగ్గర ఏం తీసుకున్నాం, 5.75 ఇంచులు వచ్చింది మనకి. సో కాబట్టి అంతే తీసుకున్నాను. ఇక్కడ వైపు నుంచి మనం ఇందాక 1.2 తీసుకున్నాం, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ పాయింట్ అయిపోయింది. చూసారు కదా, ఏం లేదు, సింపుల్గా బ్యాక్ పార్ట్ పెట్టి మొత్తం ట్రేస్ చేసేసుకున్నాము. తర్వాత ఆమోల్ కోసం అని చెప్పేసి సేమ్ అదే ఎల్ షేప్ లైన్ డ్రా చేసుకొని లోతు కూడా మార్కింగ్ అనేది వేసేసాము. సో ఫస్ట్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పాయింట్, దానికోసం మళ్ళీ మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని నెక్ అనేది మార్క్ చేసుకుందాం. నెక్ మార్క్ చేయాలంటే మీరు కాజపట్టి వైపు తీసుకుంటే ఇంకా కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను మీకు ఒక లైన్ చూపిస్తాను, ఆ లైన్తోనే మీకు మొత్తం నెక్ వస్తుంది, ప్లస్ అలాగే క్రాస్ బెల్ట్కి ఎక్కడ వరకు తీసుకోవాలో కూడా తెలుస్తుంది.
చూడండి, ఇక్కడ మనకి కాజాపట్టి కనిపిస్తుంది కదా, కాజాపట్టిలో ఎప్పుడైనా రెండు కుట్లు ఉంటాయి అన్నమాట. సో మిడిల్ లైన్ అంటే మన సైడ్కు ఉన్న లైన్ని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పై వైపున షోల్డర్ కోసం కరెక్ట్గా తీసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాత మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ కాజాపట్టి వైపున లైన్ ఉంది కదా, ఆ లైన్ మనం డ్రా చేసుకున్న లైన్ కరెక్ట్గా ఒక దగ్గర వచ్చేటట్టు పెట్టిరు అంటే మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఈజీగా వచ్చేస్తాయండి. ఇంకా మీకు మళ్ళీ వేరే డౌటే అక్కర్లేదు. ఎందుకనే నేను ఇంకా బ్యాక్ పార్ట్ నెక్ cutting చేయలేదు, ఎందుకంటే మనం అది కట్ చేయకపోతేనే మీకు కరెక్ట్గా అది ఎక్కడ ఉందో ఫోల్డింగ్ మీకు తెలుస్తుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే డైరెక్ట్గా డ్రా చేస్తారు, కానీ కొంచెం నేర్చుకునే వాళ్ళైతే నెక్ లాస్ట్లో కట్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే మీరు దీని ప్రకారం పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆ లైన్ కరెక్ట్గా అక్కడ వచ్చేటట్టు సెట్ చేశాను కదా, చూడండి బ్లౌజ్ నెక్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు చూసుకొని ఒక్క పావించి గ్యాప్ ఇచ్చుకుంటూ మనము డ్రాయింగ్ అనేది చేసేయచ్చు. చూసారు కదా, ఓవరాల్గా మొత్తంగా పావించి గ్యాప్ అయితే వచ్చేసింది. మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది వచ్చేసింది. సో చాలా ఈజీగా ఉంది కదండి, జస్ట్ మీకు అది కరెక్ట్గా సెట్ చేసుకోవడం రావాలి. చూడండి ఇక్కడ నెక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ లైన్ అంటే కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ వేసుకోండి. తర్వాత మళ్ళీ కుట్ల కోసం కూడా తీసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అది ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్క్ అయితే వేసాము. కింద కుట్టు కావాలి కాబట్టి అదొక పావించి మళ్ళీ మార్క్ వేసాము. తర్వాత మనకి మిడిల్లో ఒక డాట్ ఉంటుంది, అంటే ఒక ప్లీట్ లాగా కుడతాం కదా, దానికోసం ఇంకో హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ వేసాను. ఇంతే, ఈ 3 పాయింట్స్ ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా తెలియడానికి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పైన వైపున పావించి వదిలేసుకున్నాం కదా కుట్టు కోసము. తర్వాత కాజాపట్టి కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగు, దాని కింద కుట్టు కోసము కొంచెం బట్ట వదలాలి కాబట్టి అక్కడ ఒక మార్కింగు, డాట్ కోసం ఇంకో హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ వేసుకున్నాం. ఈ 3 పాయింట్స్ వచ్చేసినాయి చూసారు కదా. సో ఇప్పటివరకు ఎన్ని పాయింట్స్ నేర్చుకున్నామో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆమోల్ది ఒక పాయింట్ వచ్చేసింది, అంటే లోతు ఎలా తీసుకోవాలో. నెక్స్ట్ నెక్ పాయింట్ వచ్చేసింది, సెకండ్ పాయింట్. ఇక్కడ మనకి హుక్స్ పట్టి సైడ్ ఎంత తీసుకోవాలనేది థర్డ్ పాయింట్. ఈ 3 పాయింట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్, సో ఇప్పుడు జస్ట్ ఇంకొక పాయింట్ నేర్చుకుంటే సరిపోతుందండి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఏంటి అంటే మనకి మెయిన్ డాట్ తీసుకోవాలి కదా, అది ఎంత గ్యాప్ ఉండాలనేది మనకు బ్లౌజ్ ప్రకారం తెలుస్తుంది. కానీ కొన్ని బ్లౌజులకి కరెక్ట్గా ఉండదండి, వాళ్ళ అందాజు ప్రకారం కుట్టినప్పుడు ఆ గ్యాప్ అనేది చాలా వస్తుంది. సో సింపుల్ మెజర్మెంట్ చెప్తున్నాను. ఇక్కడ మనకి చెస్ట్ వచ్చేసి 37 చెస్ట్ అనమాట. దాని అంటే ఏ నెంబర్ అయితే వస్తుందో దాని మధ్యలో ఒక చిన్న పాయింట్ పెట్టుకుంటే మనకి గ్యాప్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ 3.7 అంటే ఏంటి, ఆల్మోస్ట్ 4కి దగ్గర అనమాట. కాబట్టి 4 ఇంచెస్ గ్యాప్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ 36 ఉంటే 3.6 అంటే పావుతక్కువ 4 ఇంచులు పెట్టుకోవచ్చు అనమాట. లేదు 4 ఇంచులైనా ఇబ్బంది ఉండదు, కానీ ఈజీగా తెలియడానికి అయితే ఈ పాయింట్స్ అనేది యూస్ చేసుకోవాలి. 36 కంటే ఎక్కువ ఉంటే 40 మధ్యలో ఉంటే 4 ఇంచెస్ తీసుకోవచ్చు అనమాట. సో అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఈ లైన్ ఎందుకు మనకి మెయిన్ డాట్ కోసం అనమాట. సో మీరు బ్లౌజ్ ప్రకారమే చూసుకోవాలని ఏం లేదు, ఈ విధంగా సింపుల్గా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పైన మనం కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారా, నేను ఉల్టా వైపు పెట్టేసి పైన షోల్డర్ దగ్గర మధ్యలో ఫోల్డ్ చేశాను. తర్వాత ఇక్కడ మెయిన్ డాట్కి పైన కుట్టుకి కింద కుట్టుకి ఒక మార్కింగ్ వేసుకొని కింద ఎక్స్ట్రా బట్ట కోసం కావాలి కదా, దానికి కూడా ఇంకో మార్క్ అయితే వేశాను. ఇక్కడ షోల్డర్ పైన మళ్ళీ సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేస్తున్నాను.
ఇప్పుడు కింద డాట్లో మెయిన్ పాయింట్ అంటే పైన ఒక పాయింట్ మనం మార్క్ వేసాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకోవాలి. పైన కుట్టు కోసం ఆల్రెడీ వదిలేసుకున్నాం, ఒక హాఫ్ ఇంచ్ కనిపిస్తుంది కదా మీకు బ్లూ లైన్, అక్కడ వరకు వదిలేసుకున్న తర్వాత అక్కడ మార్క్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన మనకు సంబంధం లేదు, వదిలేయచ్చు, అది ఇబ్బంది లేదు. కింద మెయిన్ పాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని కింద మార్కింగ్ వేసి కుట్టు కోసం కూడా ఇంకో మార్కింగ్ అనేది వేయాలి. ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదండి. సో మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి, ఎందుకంటే బిగినర్స్కి తొందరగా అర్థం కాదు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ మెయిన్ డాట్కి మనం 3 మార్క్స్ అయితే వేసుకున్నాం. మెయిన్ డాట్ అంటే తెలుసు కదా, బ్లౌజ్లో పెద్ద డాట్ ఒకటి ఉంటుంది, చెస్ట్ కిందికి వస్తుంది అన్నమాట కరెక్ట్గా. ఆ పాయింట్ కరెక్ట్గా తీసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అయితే వదిలేసుకున్నాము. తర్వాత ఇలాగ బ్లౌజ్ని మామూలుగా ఇట్లా దులిపి పెట్టాలి, అంతేగాని లాగి పెట్టొద్దండి. లాగితే అది ఎంతైనా సాగిపోతుంది అనమాట, క్రాస్ కటింగ్ కాబట్టి. జస్ట్ నార్మల్గా ఇలాగ పెట్టేసి ఇప్పుడు కింద డాట్ పైన మనం మార్క్ అంటే ఫింగర్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కింద ఎంత ఉందో తీసుకొని సేమ్ మనం బ్లౌజ్ పైన ఏ మార్కింగ్ అయితే వేసామో ఈ లైనింగ్ క్లాత్ పైన కూడా అదే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ వరకు క్లియర్ మొత్తం మీకు. ఇది మెయిన్ డాట్ అనమాట. ఇది కరెక్ట్గా వచ్చిందంటే మీకు బ్లౌజ్లో ఫ్రంట్ షేప్ అనేది పక్కా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. సో అదొక పాయింట్ తెలిస్తే చాలు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీరు ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా చూసుకోవచ్చు, అంటే కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. ఎందుకంటే నాకు తెలిసి కొత్త వాళ్ళు తొందరగానే అర్థం చేసుకుంటారు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు. కానీ వాళ్ళు మార్క్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి, ఇది కరెక్టా కాదా, కరెక్టా కాదా అని. సో నా వీడియోస్ ఎట్లా ఉంటాయి అంటే మీరు పెట్టింది కరెక్టో కాదో మీకే అర్థమయ్యేటట్టుగా ఈజీగా చెప్తానండి. ప్రతిదీ మనం బ్లౌజ్ ప్రకారమే చెక్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. లేదు మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఇంకా ఈజీ. ఆ బాడీ మెజర్మెంట్స్ కూడా వీడియో తొందరలోనే పెడతానండి నేను. ఇంకా మనం మెజర్మెంట్స్ తీసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ప్లస్ మనకి ఈజీ ఉంటుంది, ఇవన్నీ కొలవాల్సిన అవసరం కూడా లేదు. కానీ కొంతమందికి బాడీ మెజర్మెంట్స్ రాదు కాబట్టి ఇలాగా ఆది బ్లౌజ్ ఉన్నా కూడా మనం పర్ఫెక్ట్గా ఎలా చేయొచ్చో కూడా నేను చెప్తున్నాను. సో ఏదైనా చాలా ఈజీ అండి, ఎవరికైనా ఫస్ట్ ఫస్ట్ అన్నీ వచ్చేవి కదా, మేమైనా నేర్చుకునే వచ్చాం కాబట్టి మీరు అలాగే పర్ఫెక్ట్గా అవుతారు అనేసి ఇంత క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ డాట్ గ్యాప్ ఎంత ఉందో మనం బ్లౌజ్ ప్రకారమే చూసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ అనేది పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఆ లైన్కి అటు ఇటు ఒక 1 1 ఇంచ్ తీసేసుకొని మనం ఫస్ట్ వేసుకున్న మార్కుకి ఇది కలిపేసుకోవాలి, ఇంతే. ఇక్కడ మనకి హుక్స్ పట్టి సైడ్ నుంచి మనకి షేప్ వరకు కరెక్ట్గా తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఖర్చు వైపున అంటే కుట్లు వేసుకుంటాం కదా, అటువైపున ఎంత ఉందో ఈజీగా అది కూడా బ్లౌజ్ ప్రకారమే చూసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఫోర్త్ డాట్ అయితే లేదు. నార్మల్గా బ్లౌజ్లో మొత్తం 3 డాట్స్ లేదా 4 డాట్స్ ఉంటాయి. ఇక్కడ మాత్రం 3 డాట్సే ఉన్నాయి. డాట్స్ అంటే ప్లీట్స్ అండి, షేప్ కోసం వేస్తాం కదా అది. సో నేను కూడా సేమ్ బ్లౌజ్లో లాగానే పెడుతున్నాను కాబట్టి ఇక్కడ పైన కుట్టు మీకు ఓవర్లో కనిపిస్తుంది కదా సైజ్ బ్లౌజ్లో, అది మనం డ్రా చేసుకున్న లైన్ పైన చంకభాగం వైపున అలాగ పెట్టేసుకుని కింద కుట్టు కోసం ఎంత ఉందో తీసేసుకోవాలి. అంటే క్రాస్ బెల్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఈ విధంగా మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇంతే. ఇక్కడ షేప్ నుంచి అంటే మన మెయిన్ డాట్ నుంచి బయట వైపుకు ఒక లైన్ అయితే కలిపేసుకున్నాం. ఇక్కడ మొత్తం అంతా అయిపోయినట్టే అండి, ఎందుకంటే ఇక్కడ మీకు మెయిన్ డాట్ వచ్చేసింది. దీన్ని బట్టి మీరు మిగిలిన 2 డాట్స్ కూడా వేసేయచ్చు ఈజీగా. సో ఇక్కడ 3 పాయింట్స్ అర్థమైనాయి. ఇప్పుడు ఇది ఫోర్త్ పాయింట్, ఇది కూడా అర్థమైంది కదండి.
సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్ అడగండి, నేను మళ్ళీ క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పటికైనా చాలా క్లియర్గానే చెప్తున్నానండి, ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. సో ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం మెయిన్ డాట్ నుంచే మనము హుక్స్ పట్టి వైపు డాట్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఆ పైన మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే తీసేసుకోండి. జస్ట్ సింపుల్ పాయింట్ అనమాట, అక్కడ ఏం మార్క్ చేయొద్దు. జస్ట్ ఇప్పుడు దాని దగ్గర నుంచి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి వైపున లైన్ డ్రా చేశాను కదా, ఇప్పుడు అది ఎంత పెట్టాలి అంటే ఈ పెద్ద డాట్కి ఎంత అయితే ఉందో సేమ్ అంతే పెట్టేసుకోండి. అంటే పెద్ద డాట్కి నాకు 2.6 వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా 2.6 తీసుకుంటున్నాను. మీకు షేప్ తక్కువ కావాలి అనుకుంటే ఈ లైన్స్ అనేవి చిన్నగా డ్రా చేసుకోవాలి అంతే. ఇప్పుడు చంకభాగం వైపు డాట్ కావాలంటే ఇక్కడ టేప్ని ఇదే విధంగా నేను చూపించిన విధంగా పెట్టండి అంతే. ఈ విధంగా కరెక్ట్గా ఎక్కడ వస్తుందో సెట్ చేసుకొని పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మెయిన్ డాట్ నుంచి 2 ఇంచెస్ గ్యాప్ తీసుకుంటే సరిపోతుంది. అంటే చెప్పాను కదండి, మనకు మెయిన్ డాట్ కరెక్ట్గా వచ్చిందంటే దాన్ని బట్టి మనం వేరేవి కూడా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట మార్కింగ్. ఇంత ఇక్కడ 3 డాట్స్ వచ్చేసినాయి. చాలా సింపుల్గా ఉంది కదా. అంటే బిగినర్స్కి మాత్రం నిజంగా డౌట్స్ చాలా ఉంటాయండి, నాకు తెలుసు అది. కానీ నేను మ్యాక్సిమం ఇంకా చాలా సింపుల్ వేలోనే చెప్పడానికి ట్రై చేస్తున్నాను, అందుకని ఇంత క్లియర్గా కూడా చెప్తున్నాను. చెప్పాను కదా, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మొత్తం మీకు 3 డాట్స్ అయితే అయిపోయాయి. ఇక్కడ మిడిల్లో గ్యాప్ 2 ఇంచెస్ గ్యాప్ ఉంటే చాలు అని చెప్పాను కదా, అంతే పెట్టుకోండి. ఆ షేప్ కొంచెం తక్కువ కావాలి అనుకుంటే ఈ డాట్స్ ఈ లైన్స్ అనేవి కొంచెం చిన్న చిన్నగా డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ వెనక్కి డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం మార్కింగ్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ నేను మీకు ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పాలి, అంటే కింద వైపున ఎక్స్ట్రా తీసుకోవాలండి. అది ఎందుకు తీసుకోవాలో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఇక్కడ లోతు వరకు అయితే కటింగ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ కింద వైపున తీసుకోవాలన్నాను కదా, అది ఎందుకు తీసుకోవాలి అంటే చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుందని బాధపడుతున్నారు కదా, అలా రాకూడదు అనుకుంటే ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ సింపుల్ పాయింట్ చాలామంది మర్చిపోతుంటారు కాబట్టి వాళ్ళకి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనం డాట్ కుట్టేసుకుంటాం కాబట్టి నేను అక్కడ వరకు బటన్ని ఫోల్డింగ్ అయితే చేశాను. ఇప్పుడు తర్వాత మన నడుము సైజ్ ఎంత, 30.5, అంటే ఆల్మోస్ట్ 7.5 కంటే ఒక పాయింట్ ఎక్స్ట్రా. అది ఎక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చు ఉండాలి కదా. సో ఈ విధంగా చూడండి, అందుకనే బయట మనకు కావాల్సినంత తీసుకోవాలి. లేదు ఇవన్నీ మెజర్మెంట్స్ మీకు ఇబ్బంది ఉంది అని అనుకుంటే సింపుల్గా ఒక హాఫ్ ఇంచో ముప్పావు ఇంచో ఎక్కువ తీసుకొని లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా తీసుకున్నప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అలాగే మధ్యలో ఎటువంటి గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంతే అండి, సింపుల్గా ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కేవలం 4 పాయింట్స్తో మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ డాట్స్ని మనం వెనకాల వైపున కరెక్ట్గా మార్కింగ్ అలాగే రావాలి అని అంటే నేను చూపించే టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఈ విధంగా ఫస్ట్ కచ్చకాయలు అయితే కరెక్ట్గా ఇవ్వాలి. తర్వాత నేను మీకు ఇంతకుముందు ఒక టిప్ చెప్పాను కదండి, మనం మెషిన్ సూదితో ఎలా పెట్టుకోవచ్చు అనేసి.
అయితే ఇక్కడ నేను ఇంకో టిప్ చెప్తాను. మనకి సిజర్ ఉంటుంది కదా, సిజర్ షార్ప్ పాయింట్ అనేది స్టార్టింగ్లో ఉంటుంది కదా, ఇలాగా ప్రెస్ చేస్తే మీకు వెనకాల వైపున చిన్నగా ఒక నల్ల మార్కింగ్ లాగా కనిపిస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని కూడా మనం ఈ మార్కింగ్ అనేది వేసేయచ్చు. ఇలా మార్కింగ్స్ ఫస్ట్ వేసుకోవడం వల్ల ఒకవేళ మీరు కుట్టినా, మీరు కుట్టడానికి ఎవరికైనా ఇచ్చినా కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ప్రతిసారి మనము బ్లౌజ్తోని కొలుచుకొని మళ్ళీ హుక్స్ పట్టి ఎక్కువ ఉందని అవన్నీ కటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకు బొటిక్స్లో చేసే కటింగ్స్ ఇలానే ఉంటాయండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా ఇట్లా లేకపోతే ఫింగర్తో టచ్ చేసుకుని అయినా చూసుకోవచ్చు అనమాట. ఇలాగ ఫస్ట్ అన్ని మార్కింగ్స్ వేస్తే కుట్టేటప్పుడు అయితే నిజంగా వర్క్ చాలా ఈజీగా అవుతుంది, చాలా ఫాస్ట్గా కుట్టొచ్చు. చూస్తున్నారు కదా, ఇంతే. ఇక్కడ నేను రెండు బ్లౌజులు ఒకేసారి పెట్టి కట్ చేస్తున్నాను, అందుకని మీకు రెండు కలర్స్ కనిపిస్తున్నాయి. అది కూడా రెండు కరెక్ట్గా ఒకేలాగా వస్తాయి చూడండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను మీకు క్రాస్ బెల్ట్ ఎక్కడ కట్ చేయాలో చూపిస్తాను, ఎక్కడ కట్ చేస్తే కరెక్ట్ అండ్ ఎంత ఈజీగా కటింగ్ చేయొచ్చో చూపిస్తానండి. అలాగే హ్యాండ్స్ కటింగ్ కూడా నెక్స్ట్ వీడియోలోనే పెడతాను. చాలా ఈజీగా హ్యాండ్స్ కటింగ్ కూడా 3 పాయింట్స్లో వచ్చేస్తుంది. మనకు పెద్ద ఏదో ఆలోచించి చేయాలని ఏమీ లేదండి, చాలా ఈజీ కటింగ్ అనమాట. అంటే క్రాస్ బెల్ట్ అయినా షేప్ బెల్ట్ అయినా ఒకటే అండి. సో ఇది ఇంకా హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను. సో అది కూడా చాలా ఈజీ మెథడ్లో ఎటువంటి ముడతలు రాకుండా కట్ చేయాలంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలి కూడా చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. కనీసం ఈ వీడియోకి ఒక 20 లైక్స్ అయితే ఇవ్వండి. Thank you so much for watching. Bye అండి.